Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రైతులు ఆధునిక పద్ధతులను అనుసరిస్తూ లాభదాయక సాగు చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లి మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలోని రైతు వేదిక వద్ద కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యానవన విశ్వవిద్యాలయం మల్లారెడ్డి యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన కృషి విజ్ఞాన కేంద్రం రైతు సదస్సు కార్యక్రమంలో పాల్గొన్నారు. బ్రాహ్మణపల్లి రైతు వేదిక వద్ద ఏర్పాటు చేసిన ఆధునిక సాగు పద్ధతుల స్టాల్స్ను కలెక్టర్ పరిశీలించారు. పంట మార్పిడి విధానం ప్రోత్సహిస్తూ రైతులు వివిధ రకాల పంటలు సాగు చేయాలని, మార్కెట్లో ఉన్న పంటలు వాటి సాగు విధానాలపై రైతులకు అవగాహన కల్పించాలని కలెక్టర్ సూచించారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ బ్రాహ్మణపల్లి గ్రామంలో కూరగాయల సాగు బాగా జరుగుతుందని, జిల్లాలోని రైతులకు ఇక్కడి రైతులు ఆదర్శవంతంగా నిలుస్తున్నారని కలెక్టర్ తెలిపారు. ఆధునిక సాగు పద్ధతులు వినియోగించడం వల్ల మన పెట్టుబడి తగ్గి అధిక లాభాలు వచ్చే అవకాశం ఉందని, నూతన సాగు విధానాలపై వ్యవసాయ విస్తరణ అధికారులు రైతు వేదికలను వినియోగించుకుంటూ ఎప్పటికప్పుడు రైతులకు సమగ్ర అవగాహన కల్పించాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో కృషి విజ్ఞాన కేంద్రం principal scientist head doctor A Srinivas, Mallareddy college agriculture dean doctor Rajareddy, ADA Srinath, HO Jyothi, sarpanch Mallesham, ఉప sarpanch Odelaraju, panchayat secretary Kiran, AO Ailaveni, FPO president Venkateswararao, Mallareddy KVK సైంటిస్టులు వెంకన్న, భాస్కర్, కిరణ్, వినోద్, రైతులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
80 గ్రాములు పడుతుంది సార్.
80 గ్రాములు.
మనకి ఈ సీడ్ అయితే 2100 రూపాయలు పడుతుంది సార్ ఎకరానికి. ఈ హైబ్రిడ్ అయితే కొంచెం దానికంటే 3000, 1000 రూపాయలు ఎక్కువ పడుతుంది సార్. దీంట్లో ఏంటంటే మనకి
ఓకే.
3,000 rupees
pesticides, fungicides మనకి తక్కువగా స్ప్రే చేయడం వల్ల మనకి అక్కడ మనకి ప్రాఫిట్ మిగులుతుంది సార్.
అండ్ గ్రోత్ టైం ఎంత?
మనకి ఇది 5 months duration crop sir. ఇది
అండ్ సీజన్ ఎప్పుడు వేస్తాం ఇది?
సీజన్ బోత్ 3 సీజన్స్ వేసుకోవచ్చు సార్. ఖరీఫ్, రబీ అండ్ సమ్మర్లో వేసుకోవచ్చు sir.
సమ్మర్.
Suitable for all 3 seasons sir. ఎందుకంటే షెల్ఫ్ లైఫ్ 10 to 15 days ఉంటుంది సార్ వితౌట్ రిఫ్రిజిరేషన్. అంటే మనకి
ఇదేదో పెస్ట్ అంటారు కదా, ఇలా వస్తే ఆకుపైన.
leaf miner
leaf miner, leaf miner పోద్ది సార్ మనకి.
sir. అది
ఇది డ్యామేజ్ చేస్తుంది కదా, క్రాప్ న్యూట్రిషన్ లాగేస్తుంది కదా, ఫ్రూట్ తక్కువ వస్తుంది కదా.
చేస్తుంది చేస్తుంది సార్.
మరి
మనకి దీంట్లో ఏంటంటే సార్, ఇప్పుడు ఆకుమాడు తెగులు అంట sir, early leaf blight, late leaf blight, మనకి వైరస్ తెగులు తట్టుకుంటుంది.
this is a virus
No sir, that is leaf miner pest sir.
leaf miner.
That is sucking pest, sucking pest
pest sir తగ్గిపోద్ది sir.
minor
వేరే వెరైటీల కన్నా ఇది బాగున్నది సార్. వేరే వెరైటీ రాదు సార్, రాదు.
ముందు ఎంత వచ్చింది తమరి పేరుని? అది ముందు ఎంత వచ్చే? ముందు కూడా టమాటాలు వేసారు. ఏ వెరైటీ వేసారు?
వేసేవాళ్ళం బాహు అని.
బాహువా. ఎంత వచ్చింది దాని రేట్?
అంటే ఎకరాన అది 10 గుంటలు పెడితే 5 టన్నులు వచ్చింది సార్. అది
5 టన్నులు వచ్చింది. ఎంత అమ్మారు రేట్ అప్పుడు?
అప్పుడు 40 రూపాయలు ఉండే సార్.
40 రూపాయలు 5 టన్నులు.
2 lakhs.
ఇప్పుడు ఎంత వస్తుంది?
మొన్ననే స్టార్ట్ అయింది సార్, ఒక 5 క్వింటాలు అమ్మినా సార్.
అంచనా ఏంటి? 10 గుంటలు అదే అంచనా చెప్పండి.
ఇప్పుడు 20 గుంటలు వేసారు సార్. ఇది ఎకరానికి 25 టన్నుల దాకా వస్తుంది సార్.
25 టన్నులు ఎకరానికి అంటే మీకు ఒక
25 టన్నులు ఎకరానికి అరౌండ్ 10 to 12 tons వస్తుంది సార్.
20% ఇంక్రీజ్ అయింది. ఇక్కడ 5 అయితే మీకు 7 అవుతుంది అప్రాక్సిమేట్లీ.
మనకి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తక్కువ అవుతుంది
అంటే ఇప్పుడు తగ్గుతుంది సార్.
తగ్గిపోతుంది సార్.
అక్కడ రెండు కలుస్తున్నాయి సార్ మనకి.
స్ప్రేయింగ్ అయినా సరే, ఇన్సెక్ట్స్ పెస్టిసైడ్ స్ప్రేయింగ్ అయినా సరే.
నేను తక్కువ కొట్టినా సార్ మందులు.
ఫర్టిలైజర్ని మామూలుగా హై విండ్ మన ఈ వెరైటీకి ఫర్టిలైజర్ ఎక్కువ వేయాలి లేదా?
ఫర్టిలైజరు లేదు సార్, ఏం లేదు సార్.
ఏం వేస్తారు?
ఒకటేసారి స్ప్రే చేసినాం సార్, ఈ ఆకు తెగుళ్ళు వస్తే.
ఆయిల్ డెఫిషియన్సీ అంటే అనాలిసిస్ అయిందా ఎక్కడన్నా?
సార్, జనరల్గా ఇప్పుడు మనకి ఎక్కువ డెఫిషియన్సీ అంటే మనకి ఎక్కువ నైట్రోజన్ డెఫిషియన్సీ ఎక్కువ ఉంది సార్. పొటాషియం ఎక్సెస్ ఉంది మనకి. సల్ఫ్యూరిక్ యాసిడ్, అది సల్ఫర్ డైఆక్సైడ్ ఫామ్ అవుతుంది, దానివల్ల రూట్ గ్రోత్ తక్కువ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మనకి ఏదైతే టిల్లర్స్ రావాల్సిందో అది కొంచెం తక్కువ అవుతుంది సార్. సో అందుకోసం అని చెప్పి మనం డిఏపిని తగ్గించాలని అడుగుతున్నాం సార్. మోస్ట్లీ ఫార్మర్స్కి ఏం రికమెండ్ చేస్తున్నాం అంటే 20-20 ప్లస్ పొటాష్ ఒక 10 kgs ఎప్పుడైతే స్టార్టింగ్లో దుక్కేసేటప్పుడు వేస్తే మనకి సో అది కాండం అనేది ఫస్ట్ నుంచే మనకి స్ట్రెంత్ వస్తుంది sir. So at the end of the harvest ఏమవుతుందంటే మనకి లార్జింగ్, క్రాప్ లార్జింగ్ అవుతుంది సార్. దానికి మనకు కొంచెం ముందే నుంచి స్ట్రెంత్ ఇస్తున్నాం. సో ఆల్రెడీ 45 డేస్ అప్పుడు ఏమవుతుందంటే ఫార్మర్స్ ఎట్లాగో పొటాష్ వేస్తున్నారు. సో మనం రికమెండ్ చేసేది ఏంటంటే ముందే ఒక 10 kgs వేస్తే ఏమవుతుందంటే మన స్టెమ్కి అనేది కొంచెం స్ట్రెంత్ ముందు నుంచి వస్తుంది. అండ్ మోర్ మనం 45 డేస్ అప్పుడు వేసినప్పుడు ఏంటంటే క్వాలిటీ, గ్రెయిన్ క్వాలిటీ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. సో అట్లా రికమెండ్. ప్రస్తుతానికైతే మన సాయిల్స్లో అయితే పొటాష్ ఎక్కువ ఉంది సార్, నైట్రోజన్ డెఫిషియన్సీ ఎక్కువ ఉంది అండ్ ఆర్గానిక్ కార్బన్ కూడా తక్కువ ఉంది సార్.
ఓకే. ఇప్పుడు రెండో ఈ డ్రిప్ దేని కింద పెట్టించారు?
ఆర్గానిక్ కార్బన్ తక్కువ ఉంది
డ్రిప్ దేని కింద పెట్టారు?
Horticulture department నుంచి ఆల్
హార్టికల్చర్ సార్.
ఇన్లాండ్ కూరగాయలకు సంబంధించిన డిపార్ట్మెంట్ ఇది. మన డిపార్ట్మెంట్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి
హార్టికల్చర్ మీరు ఎస్సీ అవుతారా?
లేదు సార్, BC
ఓబీసీనా? అంటే 80% కన్నా 90%.
90%, 10%
90%, 10% కట్టాను 2 year back sir.
ఎంత అయింది ఎకరం మీకు?
ఇక్కడ దాదాపు మనకి ఫార్మర్.
దీనికి మధ్యలో స్టేజ్లో మనం ఫీల్డ్ డే కండక్ట్ చేస్తాం, క్షేత్ర దినోత్సవాన్ని కండక్ట్ చేస్తాం. అప్పుడు మనం ఏంటంటే ఊళ్ళో ఉన్న రైతులందరూ తీసుకొచ్చి వాళ్ళ చూపిస్తాము దాన్ని, ఈ పంట ఎలా ఉంది, కాయ సైజ్ ఎలా ఉంది చూసినప్పుడు వాడు సీయింగ్ is believing కాబట్టి అప్పుడు నమ్ముతారు నెక్స్ట్ సీజన్కి.
ఎందుకు అడుగుతున్నానంటే స్పష్టంగా మన జిల్లాలో దాదాపు 3 లక్షల ఎకరాలు సాగుతో వ్యవసాయం చేయడానికి జాగా ఉంది.
సార్
3 లక్షల ఎకరాలు, దాంట్లో దాదాపు 2,60,000 ఎకరాలు, ఎకరం నుంచి ఎకరన్నర మన స్మాల్ కన్నా మార్జినల్ దగ్గరకు వచ్చిన వాళ్ళు, వాళ్ళందరికీ ఇది ఎక్కువ లాభం.
స్మాల్ హోల్డర్. అవును
అక్కడ కష్టపడి కష్టపడి వరి పండించడం కన్నా అంటే అట్లీస్ట్ 10% మందిని కూరగాయల వైపు ఇదైనా అదే చిల్లీస్ అయినా అటువైపు తెప్పించడానికి ప్లాన్ నడుస్తుంది. It is not fully successful.
Yes
చూడడం నమ్మడం. For any farmer extension officer, నేను I mean extension officer కాబట్టి అంత నమ్మకం ఉంటుంది.
exact.
నేను చెప్తే ఏ కలెక్టర్ వచ్చారు కదా చెప్పెళ్తున్నాడు కదా అనుకుంటారు, కానీ వచ్చి చూస్తే నమ్ముతారు. ఆ లాభం గురించి మీ మాటలు వింటే నమ్ముతారు.
సో రైతులు చెప్పండి.
అలా వస్తున్నారా అని మన ఊరు ఒకటే కాదు, పక్కన వాళ్ళని కూడా.
సార్, కూరగాయలు అన్నీ చేశారు sir. Brahmanpalli village is famous for vegetable production, sir. Bhojanpet and Brahmanpalli village, sir. That's why we selected for this
మనకి
KVK supply sir.
ఇప్పుడు గోదావరిఖని, ఇప్పుడు బస్తన్నారు, ఇవన్నీ కాలరీస్ ఏరియా ఉన్నాయి కదా సార్. ఒక లారీ లోడ్ పోతుంది సార్ దాదాపు, తక్కువ పోరు, చాలా మంది పెడతారు.
ఇక్కడ సార్ డిస్టిక్లో ఇంట్రడ్యూస్ ఆయిల్ గ్రౌండ్ నట్ కూడా ఇప్పుడు మనకు రీసెంట్గా ఇస్తున్నాం సార్. అనంతపూర్ నుంచి తీసుకొచ్చి
మన సైడ్ గ్రౌండ్ సూటబుల్?
లేపాక్షి, కదిరి లేపాక్షి తీసుకొచ్చినాము. ఇది more oil content, 50% oil content sir. తర్వాత పల్సెస్ కూడా ఇంట్రడ్యూస్, ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ప్యాడీ కల్టివేషన్ తగ్గించేసి ఆల్టర్నేటివ్ క్రాప్ సజెస్ట్ చేయమంటుంది కాబట్టి pulses and oil seeds and vegetable cultivation కూడా స్పెషల్ వర్క్ చేస్తున్నాం. ఓకే, రీసెంట్ సీసం కూడా ఈసారి ఇచ్చాం సార్. 100 ఎకర్స్ సీసం కూడా సీడ్ రిపీట్ చేసాం. ఒక 50 acres ground nuts కూడా ఇస్తాము. రైతులు ఇప్పుడు కాస్త ఇచ్చాము.
సార్, మీరు జరారు ఒకసారి.
అటు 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 బ్యాక్.
Under MIDC, sir, we are producing different varieties of mango also, sir.
Purchase కూపన్లు ఉంటాయి ఇవన్నీ?
Yes, sir.
Public
Mango 60 rupees, sir, and lemon and amla 30 rupees, sir.
నాకు అన్నీ ఒక్కొక్కటి ఇచ్చేస్తారా? పర్చేస్ చేసి వెళ్తాను, క్యాంప్లో పెట్టించేస్తాను.
And also like kitchen garden kits also we are
వెనక్కి ఉంటే మొత్తం కనబడతారు. కొద్దిగా వెనక్కి ఉండండి.
We are trying to start it in our anganwadis and schools. మాది ప్యూర్ పెట్టి మనకి క్వాలిటీ ఉంటుంది.
Sir, we are actually promoting crop rotation, sir, in area. So we are under CFLD pulses and oil seeds, we are giving red gram, black gram, green gram, and under CFLD oil seeds, we are providing groundnut, sunflower and sesame oil for every year.
Similar. What is the unique thing మీకున్న సీడ్స్కి?
So actually we are providing foundation seed, sir.
India based.
Once we give the foundation seed, farmer can go for 3 seasons. Now he will harvest the crop. Next 3 seasons he can go.
Farmers, how many farmers take seeds from KVK?
170 acres red gram and 100 acres sesamum, and 50 acres groundnut, and 25 acres black gram.
That is relatively less. మనం 3 లక్షల పైన ఉన్నప్పుడు relatively less. What do you think is the reason? Awareness లేకనా లేకపోతే
మన దగ్గర బడ్జెట్ అంతవరకు ఉంటుంది సార్. మనం అమ్మడానికి గవర్నమెంట్ ఇచ్చే దాంట్లో second
అంతవరకే?
As per the budget is it, sir, but as per the farmers' point of view, they mainly concentrate on the rice production.
175.
It's a easy crop. So once they can easily monitor everything, but these things they have to regularly monitor the crop.
మీరు రీసెర్చర్లా మాట్లాడుతున్నారు, రైతు వైపు మీరు ఉంటే ఎలా అమ్మేవారు రైతు? What would you want to hear? Easy crop అంటే నాకు కూడా ఈజీనే కావాలి. I want to be easy. మన పని చేయమంటే చేయరు కదా.
First we have to bring the awareness.
రెండోది ఇరిగేషన్ ఇచ్చాము. We have given them lot of water.
We have to bring the awareness.
District is full of water. 97% of our district double crop irrigation ready ఉంది. ఇప్పుడు you convince me, how will I convince to చెప్పండి, ఏదో ఒక ఐడియా చెప్పండి. What is so unique about the product చెప్పండి.
May చిన్న రెడ్ గ్రామ్ కంది అన్నది లెగ్యూమినస్ క్రాప్ సార్. అది ప్రొడక్షన్ కరెక్ట్గా ఇవ్వాలంటే it needs nitrogenous bacteria. దానికి సంబంధించిన రైజోబియం కల్చర్స్ దాని స్పీసీస్ని బట్టి, దాని వెరైటీని బట్టి, దాని క్రాప్ని బట్టి ఉంటుంది సార్. దాని ప్రొడక్షన్ అంది దాన్ని కల్చర్ని మనము సీడ్ అది చేసేది ఉంటే చాలా బాగా వస్తుంది సార్. ఇది కుక్కలగూడూరు విలేజ్లో చంద్రని ఇప్పుడు సర్పంచ్ ఉన్నారు సార్. అది సీడ్ అప్పుడు 12 క్వింటాల్స్ పర్ ఏకర్ వచ్చింది సార్. అంటే 20 గుంటాస్లో వేశారు. దాని ప్రకారం 8 క్వింటాల్స్ వరకు తీసేసారు సార్. అది కొంచెం రికార్డ్ అయింది సార్. ఇప్పుడు ICPH 2740 వచ్చింది సార్ అది.
Kiran sir.
దీంట్లో ఇంకొకటి సార్, కందులు పండాక అమ్మడం అన్నది కొంచెం ప్రాబ్లం అవుతుంది సార్. ఇది రెండు మెయిన్ problem sir.
అది ఇష్యూ. పండించిన వాళ్ళు నేను చాలా మంది వినవాళ్ళను, 30-40 మందితో మాట్లాడుంటాను. సమ్హౌ సెల్ఫ్ ఎక్స్పోజరు మన ఎక్స్టెన్షన్ ద్వారాను తీసుకున్నారు, అడాప్ట్ చేశారు. ఫస్ట్ రెండు మార్కెట్స్ మనం హ్యాండ్ హోల్డింగ్ చేయలేకపోయాం, తిప్పలు పడ్డారు లేదు, అందుకే ఈజీ క్రాప్ మళ్ళీ దిగారు. ట్రైడ్ సన్ఫ్లవర్ చూసిన వాళ్ళు, సోయా వేసిన వాళ్ళు కూడా మాట్లాడాను, అందరు ఇదే అంటున్నారు. మార్కెట్ టైంకి రేట్ తగ్గిందో, మార్కెట్ ఎక్కడ అమ్మాలి తెలియదో, లోతులు ఇది అయ్యాను సార్, అది ఈజీ సార్, మాకు మార్కెట్ ఎక్కడ వరి ఎందుకు అమ్ముతున్నారంటే మనం not only because it is easy, guaranteed market ఉంది, ఊర్లో కొనుగోలు చేస్తున్నారు, రేటు ముందు నుంచే తెలుసు, నాలెడ్జ్ కూడా ఉంది. నాలెడ్జ్ని కూడా మనం అప్గ్రేడ్ చేయమని రిస్క్ తీసుకోమంటున్నాం, మార్కెట్లో కూడా రిస్క్ తీసుకోమంటున్నాం, రేట్ ఎంత ఉంటుందో కూడా చెప్పలేకపోతున్నాం. That is why most people are not shifting. ఆ ఆలోచన మనం పెట్టితే we can easily get around 3,000 to 4,000 acres in the next year, provided we understand why they are not adopting, rather than just using this easy way of saying it is easy, it is easy అని. It is easy because other risk is too much.
And it needs only bio fertilizers sir. Bio fertilizers it works a lot sir.
ఇది మనం I'm speaking about this is you please have the cost, but each of these in excellent. Soil మంచిది, న్యూట్రిషన్ మంచిది, సొసైటీకి మంచిది, కాస్ట్ మంచిది. బట్ కాస్ట్ బెనిఫిట్ పెట్టాలి, లాభం ఎంత వస్తుంది అనేది ఫస్ట్ దాంతో స్టార్ట్ చేయాలి, rather than saying take this, take this.
ఇప్పుడు మనం awareness campaign చేయాలి సార్.
So buyer capacity కూడా
అవేర్నెస్ చేయాలి సార్.
అవును,
ఎందుకంటే ఇప్పుడు ఈ మన లెగ్యూమినస్ క్రాప్స్ వల్ల మనకు సాయిల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది.
అవును.
అంతేకాకుండా పల్సెస్ వల్ల మన హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో మనం ఒక లార్జ్ స్కేల్లో క్యాంపెయిన్స్ చేస్తే సాయిల్ హెల్తే కాకుండా మన హ్యూమన్ హెల్త్ కూడా ఎట్లా బూస్ట్ అవుతుంది అనేది మనం చేయాలి Sir.
అంటే ఉదాహరణకి తమ్ముడు పేరేంటి?
Doctor Kiran sir.
Doctor Kiran గారు, ఉదాహరణకి నేను for example if you're able to link this with reduced urea usage, ఇప్పుడు యూరియాకి మనం 4 బస్తాలు 5 బస్తాలు వేయాల్సింది 10-15 బస్తాల వరకు లాక్కుంటున్నారు.
అవును సార్.
బస్తాకి ఎంత ఇప్పుడు సబ్సిడైజ్ రేట్ ఎంత?
300.
300.
300.
300. ఆ యూరియా మీకు ఒక బస్తాకి మించగలుగుతున్నాం ఇది పండిస్తే 2 సైకిల్స్ వేసిన తర్వాత అని నిరూపించామనుకోండి, కాస్ట్ బెనిఫిట్ చూపించాలి, will work.
అవును, డెఫినెట్లీ మనం చేయొచ్చు sir.
Then I think that is work of extension కాదు, జస్ట్ ఒక చర్చ.
Another thing, దీని ప్రాసెసింగ్ యూనిట్స్, పప్పులు పట్టేటివి అదొకటి అందుబాటులో ఉంది.
With your permission.
Storage and processing. Storage also important.
Storage and processing and cooking quality of the variety and hybrid.
See, unless you create demand, you will not get the remunerative price.
అది అది తొందరగా ఉడకకపోతే they are not, అంటే ఇప్పుడు రైతు నుంచి తీసుకున్న.
You have to create the demand. Buzzword, oil palm in Telangana.
ఎక్కడి నుంచి సరే, ఇదేమైనా కంటైన్ చేయగలిగామా?
ముత్తారం సార్. యాక్చువల్గా ఫస్ట్ క్రాప్
మన దగ్గర లాస్ట్ ఇయర్ అంతా కొంచెం నీళ్ళు ఎక్కువ వచ్చింది.
అవును సార్. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
వాటర్ వాళ్ళు వాటర్ తక్కువ వేయడం వల్ల మోస్ట్లీ అటువైపు వెళ్తుంది కదా మ్యామ్, కేర్ తీసుకోకపోవడం వల్ల.
అబ్లేషన్ చేపిస్తున్నాం Muttaram sir.
ఎక్కడ ma'am? Where is the crushing factory? ఎక్కడ ఉంది?
Srirampur sir, Ratpalli, చిన్న రాత్పల్లి.
ఆ ఫ్యాక్టరీకి వెళ్ళట్లేదా మన సిద్దిపేటలో?
లేదు సార్, మన దగ్గరలో స్టార్ట్ అవుతుందట, ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
Thank you ma'am. చెప్పండి. గట్టిగా చెప్పు, వినొస్తలే. టాక్సిక్ ఉంటుందా? ఆర్గానిక్ ఫార్మింగ్ maybe అది కూడా మళ్ళీ ప్లాంట్స్కి పంపిస్తే పెద్ద ఫర్టిగేషన్ లాగా అయిపోతుంది. Then ఎందుకు వచ్చారా మీ అంతా ఈ లైన్లో? ఇంజనీర్లు డాక్టర్లు వదిలేసి మంచి పని చేస్తున్నారు, చాలా మంచి పని. ఎందుకు వచ్చారు ఈ లైన్లో? ఏంటి ఆలోచన? ఫుడ్ ఉంటేనే కదా సార్ మిగతా. ఫుడ్ కన్నా కొంచెం సోషల్ సర్వీస్ పైన కూడా ఆలోచించాలి. It is good, it's an excellent idea. Food security మనం ఆల్రెడీ 30-40 years back achieve చేసుకున్నాం, తినడానికి సరిపోయినంత ఉంది. నెక్స్ట్ ఏంటి? This is the right answer. ఇదంతా గ్రోత్. ఇప్పుడు అయితే మనకి 35 years back ఏముందో అగ్రిటెక్ అక్కడ ఉంది. First if we succeed, we will be the first state and the first country to have made agriculture productive and profitable. Profitable agriculture world ఎక్కడ లేదు. యుఎస్, రష్యా లాంటి చోట్ల కూడా ఏమవుతుంది, 80% 70% సబ్సిడీతోనే బతుకుతున్నారు ఫార్మర్స్. ప్రాఫిటబుల్ ఎక్కడ లేదు. మనం ఫస్ట్ టైం ప్రాఫిటబుల్ ఫార్మింగ్ వైపు చూస్తున్నాం. ఎందుకు? మన ఫుడ్ హ్యాబిట్స్ మారుతున్నాయి, వెజిటేబుల్ కన్సంప్షన్ పెరుగుతుంది, న్యూట్రిషన్ పైన దృష్టి ఉంది, మనకు ఆర్గానిక్ ఫార్మింగ్ పైన కొంచెం ముందు నుంచి అవగాహన ఉంది, మార్కెట్ దొరికింది మన కొన్ని బాస్మతి లాంటి వెరైటీస్ మంచి గ్లోబల్ మార్కెట్ దొరికింది, బాస్మతి, మ్యాంగోస్ ఇటువంటి వాటి.
అంతా క్యాప్చర్ చేసి ఫస్ట్ టైం వెస్ట్లో డెవలప్మెంట్ ఎలా జరిగింది? అంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు పెట్టుకొని నెక్స్ట్ మనం అగ్రికల్చర్తోనే డెవలప్ అవ్వచ్చు వితౌట్ లీవింగ్ అగ్రికల్చర్ అని నిరూపించుకోవడానికి ఫస్ట్ టైం. దాంట్లో మీరంతా you are very catalyst లాంటి position, excellent career you chosen. సరేనా?
Have you seen in this area anybody is practicing?
మన దగ్గర ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే మన దగ్గర apartments mostly own houses, own houses.
Backyard.
ఏమేమి గ్రో చేస్తున్నారు? జస్ట్ ఇక్కడ ఏం పెట్టారు? Chilli, brinjal.
ఇది ఎట్లా వర్క్ చేస్తుంది అది చెప్పు. వాతావరణంలో ఉన్న నత్రజని ఏ రూపంలో ఉంటుంది? సరే, మామూలు వాళ్ళకి ఇది అని చెప్పు, అది చెప్పండి. ఆ ఫార్ములా అడుగుతారు సార్.
Cocopeat is nutrition సరిపోతుందా? Much more than in the area is one thing. ఏం డిఫరెన్సెస్ అయితే చేస్తాను next.
So that the waste material from one industry can be used in other industry. One fisheries can be used in paddy, and then straw from paddy can be used in and this also provides regular income to farmers.
మా చెల్ల బాగుంది. ఏం చేస్తారండి? వాటర్లో దానికదే వేర్లు వస్తాయి. కానీ దీనివల్ల ఏం పంటకి ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఇక్కడ ఆహ్వానించినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇప్పుడు డైరెక్టర్ గారు ఒక మాట చెప్పడం జరిగింది. కొంచెం ఈ వ్యవసాయ రంగంలో, చదువు రంగంలో కొంచెం లోతుగా చూడడం జరుగుతుంది. 3-4 సంవత్సరాల నుంచి తెలుసుకుందాం, ఏం చేద్దాం. ఇప్పుడు నాకు తెలిసిన అంశాలన్నీ మా రైతులే నాకు నేర్పించిన అంశాలు. సో ధన్యవాదాలు చెప్పుకోవాలి. మా ఫుడ్ నుంచి మమ్మల్ని కాపాడేదంతా మీరు. దానికి కూడా చెప్తున్నాం, మన జిల్లాను ముందు పెట్టే వాళ్ళంతా ఈ గ్రామంలో ఉన్న రైతులు ఇంకెంతో కూరగాయల పంటలు నిలబెడుతున్నారు. రెండే అంశాలు నా వైపు నుంచి చెప్పదలుచుకున్నానండి. మీ నుంచి చెప్పదలుచుకుంది మీరు ఒక 5 నిమిషాలు నాకు చెప్పగలిగితే ఇంకెంతో నేర్చుకుని వెళ్తారు ఇక్కడి నుంచి.
మొట్టమొదటిగా మన గ్రామాల్లో రైతులు మధ్యలో ఒక చర్చ అనేది మనం మొదలు పెట్టుకుందాం. ఏంటా చర్చ? లాభాలు పెంచుకోవాలంటే ఎలా పెంచుకోవాలి? చాలా వరకు మన జిల్లాలో మనం 3 లక్షల ఎకరాల పైన మనకి ఇక్కడ ఉంటే దాదాపు 90% పైన మనం వరి పండిస్తున్నాం. మంచిది, వరి బాగా పండుతుంది, మన భూమి కూడా మంచిది, నీళ్లు కూడా అందుకొని ఉన్నాం, మన కొనుగోలు కూడా చక్కగా అవుతుంది కాబట్టి వరి వైపు చూస్తున్నాం. కానీ వరిని ఒక స్థాయి తర్వాత మనం కొనలేము అనేది మీకు కూడా తెలిసింది. ఎందుకు? తినేవాళ్ళు తగ్గుతూ పోతున్నారు. ఒప్పుకుంటున్నారా లేదా? వరిని తినేవాళ్ళు తగ్గుతూ పోతున్నారు. వేరే రాష్ట్రాలు కూడా మన మొన్నటి వరకు పంజాబ్ లాంటి రాష్ట్రాలు, కేరళ లాంటి రాష్ట్రాలు, తమిళనాడు లాంటి రాష్ట్రాలు మన వరిని తీసుకెళ్లి వాళ్ళు అక్కడ మన ధాన్యాన్ని వాళ్ళు అక్కడ తినేవాళ్ళు. ఇప్పుడు ఆ రాష్ట్రాలు కూడా పండించడం మొదలుపెట్టారు. ఇటు పంజాబ్ రాష్ట్రంలో అయితే మనకన్నా ఎక్కువనే పండించడం మొదలుపెట్టారు పోయిన 4-5 సంవత్సరాల నుంచి. ఎప్పుడు పండించిన వాళ్ళు కూడా పండించడం మొదలు పెడుతున్నారు. సరే, వేరే దేశాలను చూస్తే ముందు మన చాలా మందికి తెలిసే ఉంటుంది, మన ధాన్యం చాలా వరకు ఆఫ్రికా లాంటి కాంటినెంట్లో అక్కడ ఉన్న దేశాలు కూడా మనం ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళం, వాళ్ళు అక్కడ తినేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా సొంతంగా వాళ్ళ వరిని పండించుకోవడం మొదలుపెట్టారు, సొంత వాళ్ళ లోకల్లో పండించుకునేవి తినడం మొదలుపెట్టారు. మార్కెట్ తగ్గితే వరి కొనుగోలు కూడా ఎప్పుడో ఒకటి కొంచెం తగ్గించే పని వస్తుంది. ఎందుకంటే కొనేవాళ్ళు లేనప్పుడు ఇక్కడ మనం ప్రొక్యూర్మెంట్ చేసినా, ఊరూరులో కొనుగోలు చేసినా ఎక్కడ అమ్మాలి? సరే, అదంతా ఒక 5, 10, 15 సంవత్సరాలు ఉంటుంది. కానీ ఆ సమయం రాబోతుందని తెలుసుకున్నప్పుడు ఈరోజు మనం చేయాల్సింది ఏంటి? ఈ రోజు మనం చేయాల్సింది ఏంటి? ప్రత్యేకంగా కొంచెం ముందున్న రైతులైనా, కొంచెం యువత రైతులైనా చేయాల్సింది ఏంటి? అవసరం తీవ్రంగా ఉంది. వేరే పంటలు ఏమైనా పండిద్దామా? మార్కెట్లో ఏ పంటకి మంచి ధర ఉందో అది మనం కనుక్కొని పండిద్దామా? ఈ పత్తి లాంటివి, లేకపోతే మన పత్తి పురుగు లాంటివి, లేకపోతే కూరగాయలు, ఈ డ్రాగన్ ఫ్రూట్లు, అనేక రైతులు అనేక రకాలుగా ప్రయత్నాలు చేసి లాభాలు పొందే వాళ్ళు ఉన్నారు. మీ దగ్గరే మీరు ఇటు అటు చూడండి, లాభాలు పొందే రైతులు, కొంచెం ముందు ఆలోచన రైతులు మీ గ్రామంలోనే మీకు కనపడతారు, అంటే జిల్లాలో కనపడతారు ఖచ్చితంగా. వాళ్ళ నుంచి నేర్చుకునే బాధ్యత మనకు ఉంది. రైతులే రైతులకి నేర్పాలనేది మొదటి అంశం నేను చెప్పదలుచుకున్నా. రైతు మాటే రైతు నమ్మాలి. మేము వచ్చి సహకరించడానికి ప్రయత్నిస్తాం, కానీ ఒక కలెక్టర్ వచ్చి మాట్లాడినా నేను నా చేతులతో ఎప్పుడు వ్యవసాయం చేసింది, మొన్న ఏదో ఒక పొలం దొరికితే మన వరేయడానికి దిగాను కానీ మడిలో మొదటిసారి అదేదో చూడడానికి ఎలా చేద్దాం అనేది. కానీ మీ అంత అవగాహన అయితే నాకు ఉండదు, మీ అంత నాకు తెలియదు. వ్యవసాయం చేసింది మీరు. మీరు ఇలా చేద్దామంటే సహకరించడానికి మేము ఉన్నాం, కానీ మీరు ఇలా చేయాలి, మేము చెప్పింది మీరు చేయాలని చెప్పడానికి మేము అసలే లేము. మీకు వచ్చిన కష్టాల గురించి చెప్పండి, పరిష్కరించడానికి ఖచ్చితంగా మేము ప్రయత్నాలు చేస్తాం, మీ కష్టాలు దూరం చేయడానికి ప్రయత్నం చేస్తాం. సో మొదటిది, రైతులు రైతుల్ని నేర్పించండి. ఆ రైతులు ఎవరు, ముందున్న రైతులు ఎవరు, వాళ్ళు ఎందుకు ముందున్నారనేది మీకు చెప్పడం జరుగుతుంది. మీ పొలాలు కూడా మీరు ఈ బ్రాహ్మణపల్లి గ్రామంలో మీరు కూరగాయలు అద్భుతంగా పండిస్తున్నారు. మనం నడుస్తుంటే ఎంతో సంతోషంగా, తోవ ఒకటి లేదు కానీ ఇటు అటు పంటలు చూస్తుంటే అద్భుతంగా మీరు కూరగాయలు పండిస్తున్నారు. మీ దగ్గర ఒక 50 మంది రైతులు నేను పంపించడం మొదలు పెడతాను. ఇప్పుడు నేర్పించండి, ఎలా మీరు సక్సెస్ అయ్యారనేది చెప్పండి. గ్రామంలోనే కొంతమంది రైతులు పాత అలవాట్లు ఉన్న వాళ్ళు, పాత అలవాట్లు అన్నీ నేను మంచి కావని చెప్పట్లేదండి, వాటిలో కూడా చాలా నేర్చుకునేది ఉంటుంది. కానీ ఎక్కడ మారాలనేది మీరే గమనించి ఇది వాడు చేస్తున్నాడు కదా, తను చేస్తున్నాడు కదా, నేర్చుకుందాం అనే ఆలోచన పెడితే ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవడానికి ఒక ప్రక్రియ పెట్టుకునే అవసరం ఉంది. రెండోది, ఇప్పుడు లాభాలకి మనం దిగితే మా ఆలోచన ఏముంటుందండి, మా ప్రజలు బాగుంటే ఒక అధికారికి సంతోషం ఉంటుంది, జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ సంతోషం ఉంటుంది. అందరికీ ఒక రైతుకి లాభం కల్పించడం కన్నా ఇంకేం సంతోషం ఉంటుందండి? వచ్చి ఇలా మాట్లాడి వెళ్ళిపోవడం అనేది కాదు. కొంతమంది ఉంటారు, పెద్దోళ్ళు చెప్పారు కదా అని వచ్చి ఉంటారు, ఇంకా ఎవరైనా సర్పంచ్ గారు పిలిచారు కాబట్టి కొంతమంది వచ్చి ఉంటారు. మీకు లాభాలు పెంచాలంటే మేము ఆలోచించిన ఒక 2-3 దారులు ఉన్నాయి. ఒకటేంటి, వేరే పంటలు, లాభం ఉన్న పంటల గురించి మీకు ఇదే రైతు వేదికలను లేకపోతే మీ పొలం దగ్గరకు వచ్చి ఈ లాభం ఉందయ్యా, దీంట్లో ప్రయత్నించండి అయ్యా, 4 ఎకరాలు ఉన్నాయి, మొత్తం మార్చకండి, ఒక 10 గుంటలు 20 గుంటలు ఇటువైపు లాగండి. మా రాజుగారు కూడా అదే చేసింది, 10 గుంటలతో మొదలు పెట్టారు, మళ్ళీ 20 గుంటలు చేశారు, మళ్ళీ 30 గుంటలు చేశారు, మళ్ళీ ఒక ఎకరానికి లాగారు. చూస్తూ చూస్తూ పోయారు. మొత్తం ఒకేసారి రిస్క్ తీసుకొని లేకపోతే తెలియని దాంట్లో దిగి మీ చేయి కాల్చుకోమని అంటే చెప్పట్లేదు, కానీ కనీసం ప్రయత్నం మొదలు పెడదాం. మొదటిది ఒకరి నుంచి ఒకరు నేర్చుకుందాం. రెండోది, ప్రయత్నం మొదలుపెట్టే సమయం ఇప్పుడు. లాభం కావాలా లేదా అనే సబ్జెక్ట్ మీరు పెట్టుకోవాలి. చాలా వరకు అనేక దేశాలు, నేను పొలంలో కూడా ఇదే చెప్పొస్తున్నాను, ఏ దేశంలో కానీ వ్యవసాయం ద్వారా లాభం పొందిన వాళ్ళు లేరు. ఏకైక దేశం, ఏకైక రాష్ట్రంలో ఈ ప్రయత్నం చేసేది మన రాష్ట్రం, మన దేశం. ఆ ప్రయత్నంలో సహకరించే బాధ్యత మనకు పూర్తిగా ఉంది. అంటే మనం ప్రపంచానికి ఒకసారి దారి చూపించాలి. ప్రపంచంలో ఏమనుకుంటారు వేరే దేశాలు, కొంచెం ఎదిగిన దేశాలు, ఎదిగినవంటే ఆర్థికంగా ఎదిగిన దేశాలు, వ్యవసాయం వదిలితేనే ఎదగగలరు, గ్రామాన్ని వదిలితేనే అభివృద్ధి అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు వేరే దేశాల్లో. మనం ఏం నిరూపించడానికి ప్రయత్నిస్తున్నాం, గ్రామంలో ఉండి కూడా అభివృద్ధి చేయగలం, వ్యవసాయం ముందు పెట్టి కూడా మేము అభివృద్ధి చేయగలము నిరూపించడానికి మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో మీ పాత్ర కీలకం. ప్రత్యేకంగా ఇటువంటి రైతులు, ముందున్న రైతులు, ముందున్న గ్రామాలు, మీ పాత్ర కీలకం. ఆ పాత్రని మీరు గ్రహిస్తే ఖచ్చితంగా కొన్ని కొత్త ప్రయత్నాలు చేస్తారు, మీరు లాభాల్లోకి వస్తారు, ఒక 100 మంది రైతుల్ని నేర్పించే పరిస్థితిలో మీరు ఉంటారు. అది మాకు కావాల్సింది. మీరు నేర్పించండి, మీకు సహకరిస్తాం. ఇప్పుడు నేను ముగిసే ముందు ఎక్కువ మాట్లాడదలుచుకోలేదని ముందే చెప్పాను.